ఉంటున్నట్టుంది.
వీటన్నిటికీ ప్రశాంత్ కిషోర్ అని చెప్పని బీహార్ వాలా ఒక ఆయన ఉన్నాడు.
యా
ఆయన గతంలో కూడా ఈ రాజకీయాలు ఇంత కల్ముషం కావటానికి ఒక పొలిటికల్ స్ట్రాటజిస్ట్గా చెప్పబడుతూ ఈ రాజకీయాలు ఇంత కల్ముషం కావటానికి, ఈ రాజకీయాల్లో ఇంత విద్వేషాలు రావటానికి, ఈ రాజకీయాల్లో ఇంత బూతుల పురాణం పెరగటానికి, ఇటువంటి కక్ష సాధింపు చర్యలు పెరగటానికి, అలాగే ఎన్నికల సందర్భంగా వాస్తవాలను అవాస్తవాలుగా, అవాస్తవాలను వాస్తవాలుగా చిత్రీకరించే ప్రయత్నాలు చేయటానికి, వీటన్నిటికీ కూడా ప్రశాంత్ కిషోర్ ఒక బాధ్యుడు అనేటువంటిది చెప్తున్నటువంటి అంశం.
యా యా అంటే టీవీకే పార్టీకి కూడా ఇతనేనండి,
ఆ టీవీకే పార్టీకి అదే అంటే ఆయన పరోక్షంగా టీవీకే పార్టీకి అక్కడ ఉన్నాడు కదా, సలహాలు ఇచ్చారని చెప్తున్నారు.
ఇతనే. యా అవును, వార్తలు వస్తాయి.
ఆయన నేను రెండు గంటలకు పదకొండు కోట్లు ఫీజు తీసుకున్నాను అంటున్నాడు.
అవును,
అంటే ఇలా జనాలను చంపాలి, ఎలా జనాన్ని ఇచ్చేయాలి అని చెప్పటానికి పదకొండు కోట్లు ఆయన రెండు గంటల సలహాలకు తీసుకున్నానని చెప్పి ఈరోజే ప్రకటించాడు ఎక్కడో బీహార్లో ఉన్నటువంటి ఒక అతని ఎలక్షన్ క్యాంపెయిన్లో.
యా అవును, నేను ఇన్ని కోట్లు సంపాదించాను, అవును సార్ చెప్పాడు. ఎస్ సార్,
ఇది అంటే కోడికత్తి కేసు, దాన్ని ఎలా డైవర్ట్ చేశారు, వైఎస్ వివేక కేసు దాన్ని ఎలా డైవర్ట్ చేశారు, అట్లాగే గతంలో జరిగినటువంటి అనేక సంఘటనలు అనేక సంఘటనలు వీటన్నిటి విషయంలో కూడా మమతా బెనర్జీ విషయంలో ఆ కాల్ ఫ్రాక్చర్ అనో చెయ్యి ఫ్రాక్చర్ అనో ఇది ఒక నాటకం, అట్లాగే గులకరాయి సంఘటన, దానికి ఒక విచిత్రమైనటువంటి క్యాంపెయిన్, ఇట్లాంటి అన్నిటినీ చేయటంలో అతను ఒక ఎక్స్పర్ట్.
సోషల్ మీడియా ద్వారా దుష్ప్రచారం. యా అవును అవును, ర్యాలీ ర్యాలీ చేయడం. యా సార్, ఎక్స్పర్ట్.
మంచి చేసేటువంటి నాయకుడిని, మంచి చెప్పేటువంటి స్ట్రాటజిస్టుల్ని, మంచి సూచనలు చెప్పేటువంటి వాళ్ళని పొలిటికల్ పార్టీలు నమ్మట్లేదు. ఇలా ఒక విపరీతమైనటువంటి సన్నటి గొంతులో పెట్టాలి, అక్కడ పెద్ద క్రౌన్ తీసుకురావాలి, జనం విపరీతంగా వచ్చారని చూపించాలి, దానికి ఒక డ్రోన్ కెమెరాలు పెట్టాలి, ఆ పైనుంచి తీయాలి, ఇలా తీసి జనానికి బయటికి విపరీతంగా సోషల్ మీడియాలో పెట్టాలి, పదివేల మంది వస్తే లక్ష మంది వచ్చినట్టుగా చూపించగలగాలి, అలాంటివి ఇది చేయాలి.
యా.
నాయకుడికి మంచి మాటలు చెబుదాం అనుకున్నా కానీ నాయకుడికి ఒక స్క్రిప్ట్ స్క్రిప్ట్ ఇచ్చి వాడిని ఇదిగో నువ్వు అలా తిట్టు, అప్పుడు ఇది ట్రోల్ అవుతుంది, నువ్వు వాడిని వాడి మీద ఇలాంటి అవాస్తవాలను చెప్పు, నువ్వు ఇలా ఫెమిలియర్ అవుతావు, వీడిని టార్గెట్ చేస్తే నువ్వు పెరుగుతావు, వీడిని టార్గెట్ చేస్తే నువ్వు తగ్గుతావు, ఇలాంటి అతి క్రూరమైనటువంటి వికృతమైనటువంటి సూచనలని సలహాలని ఈ స్ట్రాటజిస్టుల పేరుతో కొందరు ఇస్తున్నారు. పాపం నిజంగా మంచి మాటలు చెప్పిద్దాం అనుకున్నటువంటి స్ట్రాటజిస్టుల మాటలని రాజకీయ పార్టీలు నమ్మటం లేదు, వాళ్ళు విశ్వసించట్లేదు. అంటే మంచి చెబితే వాళ్ళని వినేటువంటి పరిస్థితుల్లో లేవు.